పశ్చిమ గోదావరి జిల్లాలో స్టాక్ పాయింట్లలో నిల్వలు లేక ఇసుక అందుబాటులో లేదని, ఇసుక రీచ్లు, డీసిల్టింగ్ పాయింట్లకు ఇంకా అనుమతులు రావాల్సి ఉందని స్పష్టం చేశారు జిల్లా కలెక్టర్ నాగరాణి. ప్రస్తుతం జిల్లాలో ఎవరైనా ఇసుక కావాలంటే పక్క జిల్లాల నుంచి తెచ్చుకోవాలని, తూర్పు గోదావరి, కోనసీమ, ఏలూరు వంటి సమీప జిల్లాల్లో ఇసుక అందుబాటులో ఉందని కలెక్టర్ అన్నారు. జిల్లాలో డ్రైన్ల ప్రక్షాళన పనులు వేగంగా చేస్తున్నారు. వర్షాకాలాన్ని దృష్టిలో ఉంచుకుని యంత్రాంగాన్ని అప్రమత్తం చేశామని అంటున్న జిల్లా కలెక్టర్ నాగరాణితో మా ప్రతినిధి భార్గవ్ ఫేస్ టు ఫేస్.
ప్రభుత్వం ప్రజలకు ఉచిత ఇసుక పంపిణీ విధానానికి సంబంధించి అమలు చేయడంతో ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలో గృహ వినియోగదారులు కూడా దానికోసం ఎదురు చూస్తున్నారు. జిల్లా కలెక్టర్ నాగరాణి ఇప్పుడు మనతో ఉన్నారు. మేడం చెప్పండి, పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలకు ఇసుక ఎక్కడ అందుబాటులో ఉంది, వారికి ఏం సూచనలు చేయబోతున్నారు?
వెస్ట్ గోదావరిలో ప్రస్తుతం ఇసుక అంటే స్టాక్ పాయింట్స్లో ఇసుక లేదు. అట్లాగే రీచెస్ కానీ డీసిల్టింగ్ పాయింట్స్ కానీ ఇంకా ఆపరేషన్ అవ్వలేదు. దానికి ఎన్విరాన్మెంటల్ క్లియరెన్సెస్ రావాలి మనకి. ఈ క్లియరెన్సెస్కి మనం అన్నీ కూడా అప్లై చేయడం జరిగింది. ప్రస్తుతం వెస్ట్ గోదావరి ప్రజలకి ఇసుక అంటే నియర్ బై డిస్ట్రిక్ట్స్ నుంచి మాత్రమే తీసుకోవడానికి వీలుంది. ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్, రాజమండ్రి నుంచి కానీ, చేబ్రోలు, ఏలూరు డిస్ట్రిక్ట్, ఇట్లా కొన్ని పాయింట్స్ ఏదైతే ఉన్నాయో అక్కడి నుంచి ఇసుక తీసుకోవడానికి వీలుంది.
అంటే ఇసుక పంపిణీకి సంబంధించి ప్రభుత్వం ప్రత్యేక జీవో కూడా ఇచ్చింది అంటున్నారు. మరి ధరలు ఏ విధంగా ఉండబోతుంది? ఇక్కడ అందుబాటులో లేదు, ఎక్కడి నుంచో తెచ్చుకోవాలంటున్నారు. ఏ విధంగా ధరలు ఉండబోతున్నాయి? దీంట్లో గతంలో అక్రమాలు జరిగినాయని ఇప్పుడు ఓన్లీ కేవలం ఈ విధానం ద్వారా కూడా, అంటే ఆన్లైన్ విధానం ద్వారానే డబ్బులు చెల్లించాల్సి కూడా అంటున్నారు. దానికి సంబంధించి ఏ విధంగా?
ఈ స్టాక్ పాయింట్కి కన్జ్యూమర్ వెళ్ళి వాళ్ళ యొక్క details, Aadhaar number, other details ఇస్తే వాళ్ళు పేమెంట్ ఆన్లైన్ పేమెంట్లోనే అక్కడ ఇవ్వడం కుదురుతుంది. కేవలం అంటే ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్, తర్వాత అక్కడ excavation charges, scenery charges minimum టన్కి 250 rupees వరకు ఉంటుంది. అది కొంచెం వేరీ అవుతుంది ప్లేస్ టు ప్లేస్. మిగతా అంతా కూడా ఫ్రీగానే అందరికీ కూడా అందుబాటులో ఉంది.
అంటే జిల్లాలో ఇప్పుడు వరదలు వచ్చిన సందర్భంలో కూడా ఆచంట నియోజకవర్గంలో అత్యధికంగా కూడా ఇసుక తోడుతూ ఉండేవాళ్ళు. వరదలు వచ్చిన సందర్భంలో నిలిచిపోతూ ఉండేది. ఇప్పుడు వరదలకు సంబంధించి మళ్ళీ రాబోతున్నాయి, వర్షాకాలం కూడా వస్తుంది కాబట్టి ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? ఆ ముంపు ప్రాంతాల్లో ఏమైనా సహాయక చర్యలకు సంబంధించి ముందస్తు చర్యలను చెప్పండి.
మేమంతా కూడా అలర్ట్గా ఉన్నామండి. దానికి ముంపు ప్రాంతాల్లో దానికి శానిటేషన్ సంబంధించి కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, అట్లాగే ఏదన్నా మనకి టైం టు టైం వాచ్ చేస్తూ ఉన్నాం. వాటర్ ఇక్కడికి ఇన్ఫ్లో ఎంత ఉంది అనేది, దాన్ని బట్టి వాటర్ ఇన్ఫ్లో బట్టి, వర్షాలు బట్టి ఏ విధంగా ఎవరు ఎఫెక్ట్ అవుతారో, ఏ విలేజెస్కి ఎఫెక్ట్ అవుతాయి, వాళ్ళు ఏమైనా షిఫ్ట్ చేయాలంటే షిఫ్ట్ చేయడం, లేకపోతే శానిటేషన్ ఎట్లాంటి కార్యక్రమాలు ఏం చేయాలనేది మేమంతా కూడా వాచ్ఫుల్గా ఉన్నాం.
అంటే జిల్లాకు కొత్తగా కూడా బాధ్యతలు తీసుకున్నారు కలెక్టర్గా. ఇప్పుడు రైతాంగం అత్యధికంగా ఈ జిల్లాలో ఉన్నారు కాబట్టి రైతులకు సంబంధించి ప్రధానంగా కాలువలు, డ్రైన్లు పూడికతీత పనులు చేయలేదంటూ అనేక చోట్ల వారు ఫిర్యాదులు చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇరిగేషన్ శాఖ మీద మంత్రి నిమ్మల కూడా ప్రత్యేక దృష్టి పెట్టారు కాబట్టి మీరు ఇరిగేషన్ అధికారులకు ఎటువంటి ఆదేశాలు ఇవ్వబోతున్నారు రైతులకు?
ఇది కొన్ని వర్క్స్ అన్నీ కూడా కెనాల్స్ నుంచి, డ్రైన్స్ నుంచి కూడా వర్క్స్ శాంక్షన్ అయినాయండి.
10 కోట్ల వరకు విలువైన వర్క్స్ రెండు డివిజన్స్లోనూ స్టార్ట్ అవుతున్నాయి. ఈ ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. 2 డేస్ నుంచి టెండర్స్ అన్ని ఫైనలైజ్ అయినాయి. 2 డేస్ నుంచి స్టార్ట్ అయినాయి. ఇంకో 2-3 డేస్లో మొత్తం వర్క్స్ అన్ని కూడా గ్రౌండ్ చేసాము. ఇవి కాకుండా ఇంకా చాలా ఇంపార్టెంట్ అత్యవసరం ఉన్నాయి వర్క్స్ మేము గవర్నమెంట్కి కూడా ప్రపోజల్ పంపించాము. అవి కూడా తొందరలో శాంక్షన్ అయ్యి వస్తాయి అనుకుంటున్నాము.
Thank you madam. చూస్తున్నాం కదా, జిల్లాలో అంటే ఇసుక స్టాక్ పాయింట్లో అందుబాటులో లేకపోయినప్పటికీ కూడా పక్క జిల్లాల నుంచి అందుబాటులో ఉంది ఇసుక. ఖచ్చితంగా దాన్ని ప్రజలు ప్రభుత్వం నిర్ణయించిన ధరకు అందుబాటులో ఉంచుతాం. ఖచ్చితంగా కూడా జిల్లాలో ఉన్నటువంటి ప్రతి సమస్యపై దృష్టి పెట్టి ప్రధానంగా రైతులకు సంబంధించి ఇరిగేషన్ వ్యవస్థపై కూడా తాము దృష్టి పెట్టాం. త్వరలోనే డ్రైన్లు ప్రక్షాళన చేయబోతున్నట్లు కూడా కలెక్టర్ నాగరాణి స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, iNews, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.